ఎందుకు చెప్పేది? అప్పుడున్నటువంటి అవసరాల నిమిత్తం ప్రజలను జాగరూకత చైతన్యపరచడానికి బుర్రకథలు చెప్పేది, మన సంస్కృతిని తెలియజేయడానికి చెప్పేది, అవునా? అదేవిధంగా ఇప్పుడు కూడా ప్రత్యేకంగా పోలీసు వారు అంటే పోలీసుకున్న పని ఏంది? సమాజంలో చెడు నడతలు నడవద్దు, నేరాలను తగ్గించాలి, ప్రజలని ఇప్పుడున్న అవసరాలకు తగ్గట్టుగా చైతన్యపరచాలి. ఏం నేరాలు జరుగుతున్నాయి, ప్రత్యేకంగా మనం ఎట్లా కూడా పబ్లిక్ ప్రజలు ఎట్లా విక్టిమ్ బాధితులు అవుతున్నారు, ఏ విషయాలలో అవుతున్నారు అనేది తెలియజేయడం కోసమే ఈ కళాజాత బృందంతో మనం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినాం. మరి ఇది మాకు అవసరమా? అవసరమా మాకు? చెప్పరు. మాకు అవసరమా అంటే మేము కేసు వస్తే, కంప్లైంట్ వస్తే కేసు చేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్షీట్ వేయచ్చు. కానీ ప్రత్యేకంగా ఊరూరు తిరిగి ఇట్లా చెప్పాల్సిన అవసరం ఉందా? ప్రత్యేకంగా పోలీసులకు ఏం లేదు. కానీ పబ్లిక్ పోలీసులకు మధ్య రిలేషన్ బాగుండాలి. ఏదున్నా కానీ వాళ్ళు వచ్చి పోలీస్ అంటే వేరే కాదు, ఏదున్నా కానీ మనం ఫ్రీగా ఏదైనా తప్పు జరిగితే చెప్పుకోగలగాలన్న ఉద్దేశంతో మీ దగ్గరికి మేము వస్తున్నాం. అదేవిధంగా ప్రజలందరూ చదువుకున్న వాళ్ళు ఉండరు, కొంతమందికి అవగాహన ఉంటుంది, మరి కొంతమందికి అవగాహన ఉండదు. అందుకోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి మీకు అవగాహన కల్పిస్తున్నాం. మా వాళ్ళు చెప్పారు, ప్రతి విషయం చెప్పారు, ప్రత్యేకంగా మళ్ళీ నేను కూడా చెప్పాల్సిన అవసరం లేదు దీంట్లో. ఈ మధ్య ఎస్పీ గారు కూడా పైలట్ ప్రాజెక్టుగా ప్రతి గ్రామంలో పోలీస్ ప్రజా భరోసా అనే ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాం. దానికి వెలిశాల విలేజ్లో మనం లాస్ట్ 2 వీక్స్ బిఫోర్ కండక్ట్ చేసినప్పుడు మన ఎస్పీ గారు అటెండ్ అయ్యండి. దానికి చాలా చక్కగా మాట్లాడండి సార్. ఆ రోజు సార్ చెప్పిన విషయాలు మీరు పేపర్లో చూసి ఉంటారు. పేపర్ చదువుతారా? ఇది పేపర్ చదవరా? సోషల్ మీడియాలో కూడా వచ్చి ఉంటాయి. మీరు యూట్యూబ్లో అయితే బాగానే చూస్తారు కదా, దాంట్లో కూడా వచ్చి ఉంటాయి. వెలిశాల ప్రోగ్రామ్ సార్ది కొట్టండి, ఉంటాయి.